Welcome to Manrobo. కొన్ని నమ్మకాలు, గ్రహదోష నివారణలు సైన్స్ పరంగా కూడా మేలు చేస్తే వాటిని పాటించడంలో తప్పు లేదు కదా.
రోహిణీ కార్తెలో గ్రహదోష నివారణకు ఈ విధంగా చేయాలని పెద్దలు చెబుతున్నారు. వీటిని manrobo అభిప్రాయాలుగా పరిగణించరాదు. కొన్ని నమ్మకాల మీద ఆధారపడి ఉంటాయి. నిపుణులు లేదా పెద్దలను సంప్రదించి పూర్తిగా నిర్ధారించుకుని పాటించాలి. రోహిణీ కార్తెలో వేకువజామునే నిద్ర లేవడం మంచిదని చెప్తారు. సూర్య భగవానుడికి ప్రార్థనలు చేసి రోజు ప్రారంభించాలి. ఇలా ప్రార్థనలు చేయడం వల్ల వేడి వల్ల కలిగే వ్యాధుల నుంచి రక్షణ పొందుతారు. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ సమయంలో లేని వారికి, పేదలకు చల్లని వస్తువులను దానం చేయాలి. దాహార్తి తీర్చాలి. నీళ్ళు ఇవ్వాలి. పెరుగు, నిమ్మకాయ, కొబ్బరి నీళ్లు, చల్లని పండ్లను దానం చేయాలి. ఇలా చేయడం వల్ల ఆ సూర్య భగవానుడి ఆశీస్సులు మీకు లభిస్తాయి. రోహిణీ కార్తె సమయంలో ప్రతిరోజు శివలింగానికి చల్లని నీటితో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల మీకు వేడి నుంచి ఉపశమనం లభిస్తుంది. రోహిణీ కార్తెలో మీ ఇంటికి వచ్చిన వారికి నీళ్లతో పాటు ఏదైనా తీపి పదార్థాలు అందించాలి. రోహిణీ కార్తె సమయంలో మహిళలు తమ చేతులకు, కాళ్లకు గోరింటాకు పెట్టుకోవాలి. గోరింటాకులో ఉండే చల్లని స్వభావం వల్ల ఇది శరీరానికి చల్లదనాన్ని అందిస్తుంది. రోహిణీ కార్తెలో పొరపాటున ఎవరితో మంచి చెడులు మాట్లాడకూడదు. ఎలాంటి అబద్ధాలు చెప్పకూడదు. రోహిణీ కార్తె సమయంలో వేయించిన మసాలా పదార్థాలు, మాంసం, చేపలు, మద్యం ముట్టుకోవద్దు. రోజుకు రెండుసార్లు స్నానం చేయడం అలవాటు చేసుకోవాలి. పైన చెప్పిన వాటిని మీ విశ్వాసాలతో, నమ్మకాలతో, పెద్దల అభిప్రాయాలతో పాటించవచ్చు. రోహిణీ కార్తెలోనే కాదు, ఎప్పుడు వీటిని పాటించవచ్చు. ఇతరులకు సాయం చేయడం, దానం చేయడం, ఉదయాన్నే నిద్ర లేవడం మంచి అలవాట్లే కదా. ఉదయమే సూర్య నమస్కారం మీ శరీరానికి మంచిది. విటమిన్ డి అందుతుంది కూడా. పెద్దలు చెప్పే విషయాల్లో సైన్స్ కూడా ఉండే అవకాశం ఉంది కదా.